తీసుకొచ్చింది అవునాలుంటాయా అని ప్రేరణగా నిలిచింది కానీ అలాంటి సినిమా ప్రోత్సహించలేదు అలాంటి వాళ్ళ కావాడు రాలేదు జేబీ సినిమా కానీ ఇవాళ పోలీసు అధికారులు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వస్తున్నాయి ఏం చేయాలి ఇలాంటి ప్రోత్సహించేది ఏ సినిమాలు మేము గౌరవిస్తాం సినిమాలు ఒక ఎంటర్టైన్మెంట్ పబ్లిక్ ఉంటుంది కానీ పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు స్మగ్లైతారంట ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఒక ఒకవేళ అక్కడ స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి చేసేటువంటి పోలీస్ అధికారి జీరో ఎట్లా ఇది సమాజం ఆలోచించాలి కాబట్టి సినిమా యాక్టర్ అయినా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా డైరెక్టర్లు అయినా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లేటువంటి లక్షణాలు ఇతరుల గురించి తప్పి